నమస్తే, నేను మీ మోయిన్. మీరు చూస్తుంది Telugu DTV. ఇది చూడండి, ఏం చూపిస్తున్నా మీకు? ఇది ఏంటి? ఒకసారి నాకు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది మన ఇండియన్ ఫ్లాగ్, మన గౌరవం, మన ఇండియాకి ఒక ఇండియా ఫ్లాగ్ని, ఈ ఇండియన్ ఫ్లాగ్ని మనం చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా, రైట్? మనం చిన్నప్పుడు తప్పిపోతే మా అమ్మని మనం గుర్తుపట్టుకోలేం. Who is our mother అనేది మనం గుర్తు చేసుకోలేం. కానీ ఒక తల్లి నా కొడుకు అనే ఒక ఆప్యాయత, ఆ తల్లికున్న ఆప్యాయత, ఆ ప్రేమ, ఆ పేగు బంధం అని గుర్తు చేస్తుంది. మనం ఇండియాలో పుట్టి, ఇండియాలో పెరిగి, ఇండియా నీళ్లు తాగి మన ఇండియా ఫ్లాగ్ని గుర్తుపట్టుకోలేనంత దిగజారిపోయినాం. ఒక వీడియో చూస్తే ప్రతి ఒక్క ఇండియన్కి గుండె పైన కత్తులు పొడిచినంత కోపం వస్తుంటుంది. ఆ వీడియో నేను చూపిస్తా. అరే చూతియే, ఇండియా ఫ్లాగ్కి పార్టీ ఫ్లాగ్కి తేడా తెలియదారా? మీరేం పొలిటికల్ లీడర్స్ రా, మీరేం పాలిస్తారా? హౌలే, ఏమన్నా బుద్ధి ఉందారా మీకు? ఒకసారి ఆలోచించండి. ఇండియా ఫ్లాగ్కి మనం అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, మన లీడర్స్ లాగా ఎంచుకున్నాం. మన ఇండియాని వాళ్ళు పాలిస్తారంట. ఇండియా ఫ్లాగ్నే చూసుకోలేకపోతున్నారు. ఆ చూతియగాళ్ళు మమ్మల్ని పాలిస్తారా? మన అభివృద్ధి చేస్తారా? మనకి ఎంప్లాయ్మెంట్ ఇస్తారా? ఆలోచించండి. వానికి ఇండియా ఫ్లాగ్కి పార్టీ ఫ్లాగ్కి డిఫరెంట్ తెలియదు తెలుసా? అట్లాంటి వాళ్ళు మమ్మల్ని పాలిస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి మనం ఎంకరేజ్ చేస్తున్నాం. అట్లాంటి వాళ్ళకి మన యూత్ సపోర్ట్ చేసి వాళ్ళ వెంబడి మనం కొట్లాడడానికి, తిరగడానికి, మన ఫ్యామిలీని విడిచిపెట్టి, మన భవిష్యత్తుని విడిచిపెట్టి వాళ్ళతో తిరుగుతున్నాం. ఇట్లాంటి పనులు చేయక, వాళ్ళని సపోర్ట్ చేయకుండా ప్లీజ్ వాళ్ళని బైకాట్ చేద్దాం. అట్లాంటి వాళ్ళని మనం బైకాట్ చేద్దాం. అట్లాంటి ఒక పార్టీ మంచి పార్టీ ఉండొచ్చు, కానీ దాంట్లో ఉన్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో వానికి అంత ఒక ఇండియన్ ఫ్లాగ్ని ఎట్లా చూసుకోవాలి అనేది కూడా తేడా లేదు. అదే రండి ఊర్లలోకి చూపిస్తాను నేను, మన స్కూల్స్లో పోయి చూద్దాం రండి. ఇండియన్ ఫ్లాగ్ కింద పడితే తీసి పైన ఎత్తి పెడతారు తెలుసా అది? అట్లాంటోడు జాతీయ జెండాని తీసుకొని వాని కాల్లో షూతో దూడుతున్నాడు. ఇదేమన్నా మీకే అర్థం ఉండాలి. దీనికి ఏమైనా అంటామా? దానికి బూతులు వస్తున్నాయి, ఆ కోపానికి బూతులు వస్తున్నాయి. కెమెరా ముందర మాట్లాడొద్దు, మనం యూతే దీనిపైన వాయిస్ రేస్ చేయాలి. వాయిస్ రేస్ చేద్దాం. ఖచ్చితంగా ఒక మనం సోషల్ మీడియా త్రూనే వెళ్దాం. మనం కొట్లాటలు చేసి, దంగా ఫసాలు చేసి, చాకులు తీసి పొడవడానికి పోకుండా మనం వాయిస్ రేస్ చేద్దాం. మీడియాలో, మన సోషల్ మీడియాలో మనం ఒక రేస్ చేసి దానిపైన బైకాట్ చేద్దాం ఖచ్చితంగా. వాడు ఈ దేశంలో పుట్టిండా లేదా తెలియదు. ఇన్ కేస్ వానికి అది కూడా తెలుసో తెలియదో, ఇండియన్ ఫ్లాగ్ అంటే ఎట్లా ఉంటుందో కూడా తెలియనట్టున్నాడు. ఎంత డేర్ ఉంటే వానికి ఆ పని చేస్తూ వాడు సోషల్ మీడియాలో పెడతాడు. ఆ రికార్డ్ చేస్తున్నోనికి అదే ప్లేస్లో నేను నింటే నిజం చెప్తున్నా అదే కెమెరా తీసి తలకాయ బలగొడుతుండే. కానీ మనం లాని చేతిలో తీసుకోవద్దు. ఖచ్చితంగా ఆ వ్యూ రేట్ కోసం ఏదైతే వాడు చేసిండో పని, ఆ national flag one party flag అని అనుకుంటున్నాడు. ఆ నేషనల్ ఫ్లాగ్ని ఒక పార్టీ ఫ్లాగ్లా అనుకుంటున్నాడు. పార్టీ ఫ్లాగ్ని నేషనల్ ఫ్లాగ్ని సపరేట్ చేసి చూడమని చెప్పడానికి తెలుస్తుంది. పార్టీ ఫ్లాగ్ ఏంది, నేషనల్ ఫ్లాగ్ అంటే ఏంటి అంతా కూడా లేనోనికి ఎన్ని వ్యూస్ అయితే దానికి వస్తున్నాయో అన్ని సంవత్సరాలు వాడు జైల్లో ఉండాలి ఖచ్చితంగా. దీనిపైన మన లీడర్స్ ఎవరైతే మా ఇండియన్కి ఫేవరబుల్, ఎవరైతే ఇండియన్ లీడర్స్ ఉంటారో, ఫేవర్గా కాదు, ఈ వీడియోకి ఫేవర్గా కాదు, ఈ వీడియోకి అపోజిషన్ పార్టీస్ అన్ని ఫేవర్గా మాట్లాడతాయి. ఇండియా అంటే గౌరవంలో ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. వాడిని ఖచ్చితంగా లోపలేయాలి, వానిపైన కేసు బుక్ చేయాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.